multimilion <coughs> <coughs> <coughs>

అందుకే ఈ ఆడపత్తుల రియాలిటీ షోకి రావద్దని పంచు మీద అంచు కూడా పీకలేవే సీను దేని కొట్టిస్తా గడ్డి తినడం మా ఆడుకోవడం అబ్బో ఏం తిన్నాడు గ్యాస్ కే అయిపోతుంది అమ్మా భయంతో బాత్రూమ్ కూడా వెళ్ళట్లేదేమో మురుగునే కోట్ల బోళ్ల ఎలుకలు చచ్చిపోయి ఉంటాయి ఉంది దయ్యాలు మన దగ్గరకు రాకూడదంటే ఇలాంటి స్పెషల్ ఎఫెక్ట్ లో ఉండాలి ఆర్టీవోలు చెప్పి చెబిస్తాడు ఇలాంటి గబ్బునాయలు ఉన్నంత కాలం స్వచ్ఛ భారత్ స్వచ్ఛత ఉండదు రా ఇంకా ఫ్యాన్ వేసుకోలే కోటంత బాగేది ఇక్కడ ఏం ఇక్కడ ఏదో ఉంది బాలా మార్నింగ్ మనం క్రికెట్ ఆడుతున్నప్పుడు బాల్ వచ్చి అక్కడ ఆగింది బట్ తర్వాత ఆ బాల్ దాని అంతటా అదే నా వైపుకి వచ్చింది అది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు మేబీ గాలికి వచ్చిండచ్చుగా ఎస్ గాలే ఆ గాలి ఏ గాలి అని చూస్తున్నా నీ మాటల్ని అర్థం చేసుకున్నాడు చాలా కష్టం అశ్విన్ అయినా నువ్వెప్పుడు ఎందుకు కదోలా ఉంటావు ఏంటి నేను చూసినప్పటి నుంచి అట్లాగే ఉన్నావు ఇక్కడ రావడానికి నీ కేవలం డబ్బులు ఒకటే ఇష్యూ కాదు ఇంకేదో ఉంది నీ కళ్ళలా చూసినప్పుడల్లా వాటి వెనుక ఏదో కథ ఉందనిపిస్తుంది చెప్పొచ్చుగా ఎందుకు చెప్పాలి సరే చెప్పకు నాకు అన్నయ్య ఉన్నాడు డాక్టర్ కార్తిక్ మీరు ప్రారంభించిన ఆర్గాన్ రెవల్యూషన్ నేటికి నూట యాభై మైలు దాటింది ఖరీదైన ఆర్గాన్స్ ని కూడా ఫ్రీగా ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు ఇది మీ ఆశయం అనుకోవచ్చా ఆశయాలు లాంటి పెద్ద మాటలు నాకు రావు ఇష్టం బ్రతుకంటే ఇష్టం అది అందరికీ కావాలి చావంటే ప్రాణం వదిలేయడం కాదు జస్ట్ ఓ జీవితాన్ని వదిలేయడం అంతే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా మనం షర్టు మార్చుకున్నట్టు మన ప్రాణం ఈ శరీరాన్ని మార్చుకుంటుంది అని అవయోధానం కూడా అలాంటిదే నీ గుండె నీతో ఆగిపోకూడదు నీ ప్రాణం నీతోనే పోకూడదు ఓ మనిషి నుంచి మరో మనిషికి ఓ కంటి నుంచి మరో కంటికి వెలుగునిస్తూనే ఉండాలి బ్రతుకునిస్తూనే ఉండాలి బ్రతుక్ కంటే చావు ఎప్పుడు చిన్నదే బతకాలి అని బతుకు అనుకుంటే చావును చంపడం పెద్ద కష్టమేం కాదు గుట్టుకు మన చేతుల్లో లేదు కనీసం చావునన్నా మన చేతుల్లోకి తీసుకుందాం ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతుకుందాం డాక్టర్ గారండి అవయోధానం కొన్ని మతాల అంగీకరించరు కదండి పైగా ఇది పాపం కదండి ఈ మూడు నిమ్మకాల వల్లే వరల్డ్ పాపులేషన్ లో మన దేశం సెకండ్ ప్లేస్ లో ఉంది ఆర్గనైజేషన్ లో మాత్రం లాస్ట్ ప్లేస్ లో ఉంది మార్స్ కి మంగళ్యాన్ని పంపించి సైన్స్ లో ముందున్నాం కానీ కామన్ సెన్స్ లో మాత్రం ఇంకా వెనకే ఉన్నాం భగవద్గీత బైబుల్ ఖురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా చెప్పింది ఒకటే ఒకటి కోసం కొట్టుకునేది గుండె కాదు అది సమాజాన్ని కదిలించాలి అట్లీస్ట్ మన చావు ఒక్క మనిషినైనా బ్రతికించాలి దయచేసి ప్రాణాన్ని వృధాగా పారేయకండి అది పనికొస్తుంది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి సైన్స్ ఈరోజు చెప్తోంది కానీ మన పురాణాలు ఇప్పుడే చెప్పే ఒక పావురం ప్రాణం కాపాడడం కోసం శివి చక్రవర్తి తన తొడను కోసి తూకం వేశాడు తదీకి తన వెన్నుముకను వజ్రాయుధంగా మార్చాడు ఏమండే మీరన్నట్టు అది పాపమే అయితే వాళ్ళంత పుణ్యాత్ములు ఎందుకు అయ్యారు బ్రతికున్నప్పుడే వాళ్ళ ఆర్గాన్స్ డొనేట్ చేశారు మనం చనిపోయిన తర్వాత అయినా చేయలేమా చివరిగా ఒక మాట మీ బాడీలో ఏ ఆర్గన్ డొనేట్ చేశారో తెలుసుకోవచ్చా ఈ బాడీని డొనేట్ చేశాను వీళ్ళిద్దరూ ఎక్కడా అరే ఎక్కడికి వెళ్ళారమ్మా ఈ రోజు నుంచి ఆమె నార్గండ్ ఉన్నారన్నయ్య నేను కూడా గుడ్ జాబ్ రా దేవుని నమ్ముతావా నీకు ఆ దేవుణ్ణి నన్ను పంపించాడు మీరు దేవుణ్ణి నమ్ముతారా ఇవ్వమని నన్ను పంపించాడు చంపేశారు లాస్ట్ టైం మా అన్నయ్య ఎక్కడ చూసానో తెలుసా మహల్ బావిలో ನೆಲ ಅಮ್ಮಕ್ಕೆ ಮೂರು ಸಾರ್